Hello hi friends, good evening. Welcome back to Shalini Harivillu. ఈరోజు మనం చాలా టేస్టీగా సింపుల్గా మటన్కి ఏ మాత్రం తీసిపోని మష్రూమ్స్తో పులావ్ ఎలా చేయాలో చూడబోతున్నాం. వెజిటేరియన్స్కి అయితే ఇది ఒక మంచి ఆప్షన్ అనే చెప్పాలండి. ప్రోటీన్తో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మష్రూమ్స్తో తయారయ్యే ఈ పులావ్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా ఒక పావు కేజీ మష్రూమ్స్ని తీసుకోవాలి. వీటిని చాలా మంచిగా శుభ్రం చేయాలండి. మొదట అవి పాడయ్యాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. వైట్గా ఉంటే మనం అప్పటికప్పుడు వాష్ చేసేసుకొని వేసేసుకోవచ్చు. కొంచెం బ్లాకిష్గా ఉంటే పైన ఒక లేయర్ తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఆ లేయర్తో తింటే చాలామందికి మష్రూమ్స్ తిన్నప్పుడు స్టమక్ పెయిన్ వస్తుంది, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ లేకుండా ఉండాలంటే వీటిని మంచిగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇది మాత్రం తప్పకుండా ఫాలో అవ్వాలి. ఒక కొంచెం బ్లాకిష్గా ఉంటే మాత్రం లేయర్ తీసేసి కట్ చేసి యూస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని అందులో ఒక కప్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసి ఉంచుకున్న మష్రూమ్ పీసెస్ అన్నింటినీ కూడా వేసుకొని డీప్ ఫ్రై లాగా చేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఈ వాటర్ అంతా రిలీజ్ అయ్యి బాగా ఫ్రై అయ్యాక మనం తీసేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం దీంట్లోనే మష్రూమ్స్ వేయించుకుంటాం, at the same time onions అన్నీ ఫ్రై చేసుకుంటాం ఇందులోనే. మనం ముందుగా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు టమోటాలను కూడా కట్ చేసి ఉంచుకోవాలి. మనం మష్రూమ్స్ వేయించుకున్నాక ఇదే ఆయిల్లో ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మరీ బ్రౌన్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేగాక ఇందులో కట్ చేసుకున్న టమోటా ముక్కలు, ఒక ఇంచు అల్లం ముక్కని పీల్ తీసేసుకొని ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ కూడా ఒక చిన్న పాయని రెబ్బలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు వేసుకొని గుప్పెడంత పుదీనా కూడా వేసుకోవాలి. జీడిపప్పు వేసుకోవడం వల్ల మంచి క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుందండి. ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, పసుపు, కారం వేసుకొని టమోటాలు మెత్తబడి పీలు ఊడిపోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టాక చూపిస్తున్నాను, చూస్తున్నారా ఎంత క్రీమీ టెక్స్చర్ వచ్చిందో. ఈ ప్యూరీ అనేది ఈ పులావ్కి చాలా మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట. ముందుగానే నేను రైస్ని వాష్ చేసేసుకొని ఇందులో ఒక గ్లాసు రైస్కి one and half glass water add చేసి పెట్టేసుకున్నానండి. బిఫోర్ ట్వంటీ minutes ముందరే మనం ఇలా వాష్ చేసి పెట్టుకుంటే కనుక రైస్ చాలా పొడవుగా వస్తుందన్నమాట. మనం ఇక్కడ పులావ్ చేస్తున్నాం కాబట్టి బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. చెక్క, లవంగాలు, ఏలక్కాయలు, షాజీరా, స్టార్ పువ్వు, ఒక్క బిర్యానీ ఆకు రెడీ చేసుకున్నాను. ఇదే ప్యాన్లో మనం ఇందాక ఉల్లిపాయలు వేయించుకున్నాక ఆయిల్ మిగిలింది కదా, అదే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మనం తీసి పెట్టుకున్న స్పైసెస్ అన్నీ వేసి ఒక్క నిమిషం వేయించుకుంటే ఇందులో నుంచి అరోమా వస్తుంది.
చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న ప్యూరీని కూడా వేసేసుకొని ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకున్నాక మనం ముందుగా వేయించుకున్న మష్రూమ్స్ కూడా వేసేసుకొని ఇందులో కొద్దిగా కరివేపాకు, నానబెట్టి ఉంచుకున్న రైస్ను కూడా వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ బియ్యంని కడిగేసి ఒక కప్పు రైస్కి one and half cup water add చేసి పెట్టుకున్నాను. దీన్ని కుక్కర్లో వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసి త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానియాలి. విజిల్స్ వచ్చేసేయండి. నేను లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత ఎమ్మీగా రెడీ అయిపోయిందో. పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది పులావ్ అయితే మాత్రం. టేస్ట్ కూడా సూపర్గా ఉండింది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ పులావ్ పిల్లల లంచ్ బాక్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. నాన్ వెజ్ లవర్స్ ఎప్పుడైనా Vegetarian తినాల్సి వచ్చినప్పుడు ఇలాంటి రెసిపీ చేసి పెడితే వాళ్ళ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.